అందరికీ నమస్తే అండి. Welcome to Panvith Dairy Farm YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే ఇందులో రెండో ఈతకు సంబంధించిన పదిహేను రోజుల్లో ఈనే పడ్డైతే అమ్మకానికి ఉందండి. ఇక దీని అడ్రస్ వచ్చేసరికి నెల్లూరు డిస్టిక్ విడవలూరు మండలం దంపూరు గ్రామం నుంచి వెంకటేష్ గారు అయితే దీన్ని అయితే అమ్మకానికి పెట్టారండి. ఇక దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసరికి రెండు పూటలా కలిపి ఆరు నుండి ఎనిమిది లీటర్లుగా వెంకటేష్ గారు అయితే చెప్పడం జరిగింది. అయితే దీని ధర విషయానికి వచ్చేసరికి డెబ్బై రెండు వేలుగా చెప్పారు. అదైతే ఫిక్స్ కాదు, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది గనక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే నెంబర్ ఉందండి, కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకొని కొనుక్కునే ప్రయత్నం చేయండి. అలాగే టైటిల్లో కనుక నెంబర్ లేనట్లయితే ఈ గేదె సేల్ అయిపోయినట్టు అర్థం అండి. ఫ్రెండ్స్, మనం పెట్టే వీడియో అయితే మన సబ్స్క్రైబర్స్ అయినటువంటి రైతులకి మన ఛానల్ ద్వారా కొంత సమాచారాన్ని అయితే అందజేయడం కోసమేనండి. మన వీడియోస్లో వాటిని అయితే ఎలాంటి ఇబ్బంది పెట్టడం లేదు. Thank you friends, thank you to all.